హరి ఓం. తేదీ పద్దెనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు గురువారము. పూజ్య శ్రీ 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 నిత్య శుద్ధానందగిరి స్వాముల వారి దివ్య ఆశీస్సులతో పూజ్య శ్రీ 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 శివానంద స్వాముల వారి దివ్య మార్గదర్శకత్వములో వెయ్యి రోజుల తపస్సు అనే కార్యక్రమములో శ్రీ విష్ణు సహస్రనామాల నుండి ముప్పై తొమ్మిదవ శ్లోకము. అతులహ శరభో భీమః శమయజ్ఞో హవిర్హరి సర్వలక్షణలక్షణ్యో లక్ష్మీవాన్ సమితింజయ. విష్ణు సహస్రనామాల నుండి మూడు వందల అరవై ఒకటవ నామము లక్ష్మీవాన్. ఓం లక్ష్మీవతే నమః. లక్ష్మీదేవిని కలిగి ఉన్నవాడు, లక్ష్మీదేవి భర్త, ఎల్లప్పుడూ లక్ష్మీదేవిని తన వక్షస్థలమందు నిలుపుకొన్నవాడు లక్ష్మీపతి. కావున భగవానుడు లక్ష్మీవాన్ అనబడును. గోపాలకృష్ణ భగవానికి జై.